హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను మీ తూర్పుగోదావరి అమ్మాయిని. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి బీరకాయ పచ్చడి చేయబోతున్నానండి. ఇదివరకు కూడా మన ఛానల్లో బీరకాయ పచ్చడి ఉందండి, అది పచ్చిమిర్చితో చేశాను. ఇది ఎండుమిర్చి పల్లీలతో చేయబోతున్నానండి. అప్పుడు చెప్పాను కదా డిఫరెంట్ టైప్స్లో చేసుకోవచ్చని. సో ఇది సెకండ్ టైప్ అనమాట అండి. ఈ టైప్లో చేసుకున్నా కూడా పచ్చడి చాలా బాగుంటుందండి, టేస్టీగా. అది చట్నీస్కి పచ్చిమిర్చితో చేసింది చట్నీస్కి కొంచెం తినడానికి బాగుంటుంది. ఇదైతే రైస్లోకి కూడా బాగుంటుందండి. రైస్లోకి, చట్నీలోకి, దేంట్లోకైనా బాగుంటుంది. సో లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దాం. దానికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకుని దాంట్లో ఒక కప్పు పల్లీలు వేయించి పక్కన పెట్టుకోవాలండి. డ్రై రోస్ట్ చేసుకోవాలి. అవి డ్రై రోస్ట్ అయిపోయిన తర్వాత తీసేసి పక్కన పెట్టుకుని అదే బాండీలో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. బీరకాయ ముక్కలకు కూడా పొట్టు అనేది ఎక్కువ తీయకూడదండి. పీల్ అంటారు కదా, దాన్ని ఎక్కువ తీయకూడదు. రఫ్గా తీసేసుకుని వాష్ చేసుకుని ముక్కలు కట్ చేసేసుకుని మనం ఫ్రై చేసేసుకోవాలండి. సో అది కొంచెం ఫ్రై అవి దాంట్లో వాటరీగా వస్తున్నప్పుడు మనం పచ్చడికి సరిపడగా ఉప్పు ఇప్పుడే వేసేసుకోవాలండి. రుచికి సరిపడగా ఎంత పడుతుందో అంత వేసేసుకోవాలి. వేసుకుని బీరకాయ ముక్క మగ్గేంత వరకు ఆయిల్లోనే ఫ్రై అవనివ్వాలి. సో మెత్తగా బీరకాయ ముక్క మెత్తగా మగ్గిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి ప్లేట్లోకి. అవి తీసేసుకున్న తర్వాత సేమ్ అదే బాండీలో ఇంకా ఆయిల్ వేయక్కర్లేదండి, అదే ఆయిల్లోనే కొంచెం 4 దంచిన వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి. తర్వాత ఒక 10 ఎండుమిర్చి ముక్కలు కారానికి తగ్గట్టుగా వేసుకోండి. నేను వేసిన ఎండుమిర్చి కొంచెం కారం ఎక్కువనే అయ్యింది. హాఫ్ కేజీ బీరకాయలకి ఒక 10-12 ఎండుమిర్చి ముక్కలు సరిపోతాయండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుని అన్నీ దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిపోయిన తర్వాత వాటిని కూడా తీసి పక్కన ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు బీరకాయ ముక్కలు, ఎండుమిర్చి అంతా బాగా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని పల్లీలు పొట్టు తీయాల్సిన అవసరం ఏమీ లేదండి, ఆ విధంగానే వేసుకోవచ్చు. ఇది కొంచెం మీకు మరీ కొంచెం ఇది కొంచెం బాగోదు అనిపిస్తే ఒక హాఫ్ పల్లీలు పొట్టు తీసుకుని మిగిలిన హాఫ్ అలానే వేసేసుకోవచ్చండి. పల్లీలు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ, జీలకర్ర అంతా కొంచెం ముందుగా వేసుకుని మనం మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు లాస్ట్లో బీరకాయ ముక్కలు వేసుకుని కొంచెం కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలండి. వాటర్ అనేది వేయకూడదు అస్సలు.
మనం దోశలు టిఫిన్లోకి అనుకుంటే కనుక పల్స్గా వాటర్ వేసి మిక్సీ పట్టుకోవచ్చండి. రైస్లో కాబట్టి కొంచెం వాటర్ వేయకుండా కచ్చపచ్చగా మన రోట్లో చేసినట్టుగా మిక్సీ పట్టుకుంటే బాగుంటుందండి. సో ఇంకోటి ఏంటంటే ఇందులో మనం మిక్స్ చేస్తున్నప్పుడు చింతపండు అనేది వేయలేదండి. చింతపండు వేస్తే వేరే టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నేనైతే ఈ పచ్చట్లో నిమ్మకాయ పిండానండి. 2 చెక్కలు నిమ్మకాయ పిండాను. నిమ్మరసం ఇష్టం లేని వాళ్ళు చింతపండు అయినా వేసుకోవచ్చండి. అది మనం మిక్స్ చేస్తున్నప్పుడే చింతపండు వేసుకోవచ్చు. తర్వాత మొత్తం మిక్స్ చేసేసుకున్న తర్వాత పచ్చడిని అంతా బౌల్లో వేసుకుని కలిపేసుకున్న తర్వాత సేమ్ అన్నిట్లాగానే దీనికి కూడా తాలింపు వేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, birakaya endumirchi pachhadi రెడీ అయిపోయింది. సో మీకు ఎలా అనిపించిందండి వీడియో? మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీకు పచ్చడి కనుక నచ్చితే మీరు ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.